అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా కావలి పట్నంలోని మాగుంట పార్వతమ్మ ట్రాంక్ రోడ్ లో ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజల హక్కుల కోసం తన ప్రాణాలను సైతం అర్పించిన మహానీయుడు పొట్టి శ్రీరాములు అని కొనియాడారు ఆయన చేసిన త్యాగం వల్లనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ సాధ్యమైందని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు తెలుగుదేశం

అందరికీ నమస్కారాలు మన జిల్లావాసి నిరంతరం కూడా మన జిల్లాలో తలుచుకునేటువంటి మహోన్నత వ్యక్తి మానవతావాది మనసున్న మహారాజు కీర్తి శేషులు శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవం ఈ రోజున ఈ రోజు తెలుగు వాళ్ళందరూ కూడా గర్వంగా తిరుగుతున్నా తెలుగు భాష యొక్క ప్రాచుత్యాన్ని ప్రపంచ చాటాలు చాటినా తెలుగు వారి యొక్క కీర్తి పతాకాన్ని ప్రపంచ నలుమల విస్తరించిన దానికి ఆది పురుషుడు మూల పురుషుడు ఈ రోజున పొట్టి శ్రీరాములు గారు మద్రాసు రాష్ట్రంలో పానిసలుగా బతుకుతున్న మనకి ఒక గుర్తింపుని తెచ్చి తెలుగు భాష ప్రాతిపదిక మీద ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి తమిళుల యొక్క దౌర్జన్యాలకి తెలుగు వాళ్ళు బలైపోతున్నారు అన్ని భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు ఉన్నా తెలుగు వాళ్ళు మద్రాసీల కింద కొంతమంది నిజాం పరిపాలన కింద కొంతమంది మహారాష్ట్ర కింద బతికేటువంటి పరిస్థితులు ఉంటే వీటి నుంచి తెలుగు రాష్ట్రం ఒకటి ఏర్పడాలని తన జీవితాన్ని తెలుగు భాష కోసం తెలుగు వారి కోసం అంకితం చేసినటువంటి మహోన్నతుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ఎవరు సహకరించకపోయినా ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజాజీ గారు తమిళియన్ వ్యక్తి ఎక్కడా రోడ్డు పక్కన కూడా ఆమరణ నిర్వహణ చేయడానికి సహకరించకపోయినా తన మిత్రుడైన సాధు సుబ్రహ్మణ్యం ఇంటిలో నిరా ఆమరణ నిరాహార పూనుకొని యాభై ఎనిమిది రోజుల పాటు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా తన శరీరాన్ని తెలుగువారికి అంకితం చేసి తెలుగు రాష్ట్రం కోసం తన ఆత్మతర్పణ చేసుకున్నాడు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేడో తేదీన ఆయన మన అందరినీ విడిచి స్వర్గానికి చేరుకున్నాడు తెలుగు వాళ్ళలో పౌరుషం పెరిగింది తెలుగు వాళ్ళలో ఆలోచన పెరిగింది ఫలితమే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగింది ఆ మహోన్నత ఉన్న వ్యక్తి మన నెల్లూరు జిల్లా వాసి కావటం ముఖ్యంగా జువలదిన ప్రాంతంలో నివసించటం నెల్లూరు జిల్లా చేర్చుకున్నటువంటి అదృష్టం అటువంటి మహానుభావుడికి మన అందరూ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించాలి వారి ఆత్మకు శాంతి చేకూరే విధంగా ఆయన ఆశయ సాధన జరిగే విధంగా మనందరం కూడా ఈ రోజున వారిని కీర్తించాల్సినటువంటి అవసరం ఉంది వారు నడిచిన నడకే ఈరోజు మనకు మార్గదర్శనం అయింది గర్వంగా ఆంధ్ర భారతదేశంలో తెలుగు రెండో భాషగా ఈ రోజు వచ్చిందంటే ఆ మహానుభావుడు యొక్క పుణ్యమే అందుకే వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ రోజున మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి వారు జన్మించినటువంటి వారు నివసించినటువంటి జువల్దిండి ప్రాంతంలో నేను మన జిల్లా మంత్రి వరైనటువంటి శ్రీ పొంగూర నారాయణ గారు ఆయన యొక్క గృహానికి వెళ్ళి ఆ లైబ్రరీని సందర్శించి ఆయనకు అక్కడగా ఘనమైన నివాళులు అర్పించాలని కూడా అనుకున్నాం ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జోహార్ పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు జోహార్ పొట్టి శ్రీరాములు గారు